సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel. So ఈరోజుతో మా కార్తీక మాసం అనేది క్లియర్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి chicken తీసుకుపోతున్నా. సో కట్టెల పొయ్యి మీద సో వేడి వేడి chicken బగారాన్నం వండుకొని సో ఈరోజు భుజిస్తాం. సో గాయత్రి వాళ్ళ గీట సో ఈరోజు బగారాన్నం తీసుకొని రమ్మన్నది మాకు జానవి. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం 10:20 అవుతుంది. సో పిల్లలకు బాక్స్ ఉండాలి. సో ఈరోజు మా జానవి chicken బగారాన్నం వండమన్నది కాబట్టి సో chicken అయితే తీసుకొచ్చిన. సో కార్తీక మాసం కంప్లీట్ అయిపోయింది మా ఇంట్లో. సో ఈరోజు నుంచి నాన్ వెజ్ వండుతారు. సో అందుకని చెప్పేసి ఇప్పుడే కట్టెలపై ఏర్పాటు చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే కట్టెల పొయ్యి అయితే బయటికి తీసిన. సో chicken కాబట్టి సో కట్టెల పొయ్యి మీద మంచి టేస్ట్ అవుతుంది chicken బగారాన్నం. సో ఉల్లిగడ్డలు మిరపకాయలు ఆల్రెడీ కోసి పెట్టుకున్నాం. సో బగారాన్నం వండుతున్నాం కాబట్టి సో మిరపకాయలు బగారాన్నంకి. సో ఇప్పుడు మంచి అయితే chicken కడుక్కుంటా ఫ్రెండ్స్. అలా వేసినావా? మంచి పెట్టు. హాయ్ ఫస్ట్ అందరికి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికి. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. Welcome to my channel balamani muchatlu. ఈరోజు అయితే మేమైతే chicken తెచ్చి వండుకుంటున్నాం ఫ్రెండ్స్ కట్టెల పొయ్యి మీద. మా ఆయన కోరిక. పని అయితే అయిపోయింది. వాతావరణం చల్ల చల్లగా ఉంది.
చల్లగా ఉంది, భీములు వేసిరు, ఎండ కొడతలేదు, ఇదేం ఆడతలేదు.
ఇది ఆరదాకా పిల్లలు పోయారా ఇక?
మరి ఇప్పుడు ఇది ఎండాలి కానీ ఇది ఎండినాకనే పిల్లర్లు పోస్తారు.
అదే అదే.
పచ్చిగా అయిపోయింది మొత్తం వాతావరణం. ఇంకా చల్లగా 3 రోజులు అయింది. అన్నం భవన్ గిట్ట పెట్టొద్దా?
ఏ వద్దు, అన్నం లోపల పెడతా. అన్నం కూర అయ్యే వరకు పిల్లలకు బాక్స్ టైం అవుతుంది.
దా మన జల్దీ మంట పెడుతున్నాను నేను. మంట దిగడానికి చాలా కష్టం ఉంది ఫ్రెండ్స్. ఉప్పు, అల్లిగడ్డ ఉప్పు తీసుకొచ్చేసాయి అమ్మయ్యా. సో chicken తినక 4 రోజులు అయింది కదా, చాలా ఆతృతతో ఉన్నాం chicken తినాలని. ఎందుకంటే రోజు తినే, వారానికి 2 సార్లు తినే బాడీ కాబట్టి సో ఒకటేసారి 1 మంత్ గ్యాప్ వచ్చింది. సో అందుకే కేజీన్నర పట్టుకొచ్చిన. ఏ రావే రావే, నువ్వేమొద్దు, ఎట్లా అవుతున్నావే టామ్ అండ్ జెర్రీ లెక్క. అయ్యో chicken మస్తు టేస్ట్ రావాలి చెప్తున్నా, జల్దిరా. నూనె ఎంత పోతున్నా నేను ఉల్లిగడ్డలు వేస్తా, ఎంత అయ్యాలో. కుర్చీ
ఇంత పెద్దది ఎందుకే?
కూసో, ఏం కాదు.
ఇప్పుడు చేయి మంచిగా టేస్ట్. ఈరోజు మా బాలమనికి ఒక పొద్దు chicken ఒక పొద్దు ఇడుస్తుంది. సో 30 రోజుల తర్వాత రీల్స్ చేద్దామా? జుట్టు వేసుకోద్దా? ఉండనియా? ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేద్దాం.
ఎప్పుడుదా జుట్టు
మీ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యారు ఎవరైనా? ఎంతమంది అయ్యారు? 100 మంది పెరిగి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ మా balamaniకి. 100 మందా?
ఎక్కువనే.
ఇంకెక్కువనే పెరిగి ఫ్రెండ్స్. సో ఇంకా పెరగండి. సో బాలు balamani Instagram ID. అలా మొక్కతే చేస్తుంది. కట్టెల పొయ్యి అనుకుంటే కానీ చాలా కష్టం. మంటనే పోయింది. వచ్చింది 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 అని వచ్చింది మంట. మంచిగా chicken లెగ్ పీసులు కొట్టుకొచ్చిన నాలుగు లెగ్ పీసులు నాకు, మా బాలమనికి, జానవికి, గాయత్రికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ కొట్టించుకొచ్చిన. కాయిందా నూనె? ఫ్రెండ్స్, ఎల్లుండి పుష్ప సినిమా రిలీజ్ అవుతుంది. సో పొద్దున 9:55 షోకే బుక్ చేసిన టికెట్. నేను మా balamani ఇద్దరం పోదాం. సో సండే రోజు పిల్లల్ని తీసుకొని పోతా. పుష్ప తగ్గేదేలే అనే balamani ఒకసారి జుకేగానాయ్ హిందీరా, తెలుగులో కంటే హిందీనే ఫేమస్ అయింది అది. ఉల్లిగడ్డలు అయినాయి కదా. నిజంగా ఈ వాతావరణానికి చికెన్కి బగారానికి ఆ కాంబినేషనే వేరబ్బా. తెలంగాణలో అంటారా బాబు.
ఎయ్
chicken వేయాలా?
ఆల్రెడీ నువ్వు చేయి పెట్టేసినావు కదా, మళ్ళీ నేను ఎందుకు పెట్టడం?
అయ్యో లెగ్ పీసులు రెండు నాకే కలుపు.
నువ్వు వేయంది ఎట్లా కలుపుతారు? మొత్తం వేసినాక కలుపుతారు కానీ. దాంట్లో నీళ్ళు పోసుకురా పోవే. అది
పోయారా అయినా? మా గాయత్రి సపరేట్ సపరేట్ కూర పెట్టొద్దని చెప్పింది, కలిపి పెట్టు డాడీ అని చెప్పింది. సో అందుకే ఇప్పుడైతే
నీతో నాకు సాగున్నదే, నీతో సగం సాగున్నది నీతో నాకు.
ఎందుకు
కొంచెం ఎంతగానో కూర వేసుకో, సాయంత్రం కూర గుమ్మరిస్తావా ఏ మళ్ళీ?
ఇద్దరు సరిపోతుంది ఆయన కూర. సో వేడి వేడి కట్టెల పొయ్యి మీద వండిన chicken రెడీ. దాని తర్వాత వేడి వేడి బగారన్నం రెడీ. ఇక బాక్స్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా జానవి వాళ్ళకి బాక్స్ ఇచ్చేసినాం. ఇక మా జానవి క్లాస్ ఆడకునాకుంటుంది, అందుకని తొంగి తొంగి చూస్తుంది చూడు. అలాగే అగో లాస్ట్ రూమే,
ఆగుతలేదా? ఏ
అగో లాస్ట్ ఆడ కూర్చుంటుంది. అది ఆడ అలా కునారు. ఇప్పుడే ట్యాంక్ పోతున్నాం ఫ్రెండ్స్. వాతావరణం చాలా చల్లగా ఉంది. balamani good morning. మా balamani సరదా ఫుల్.
Good morning.
Mutton తీసుకొచ్చిన, కీమా కొట్టించుకొచ్చిన. రేపు చేపలు, ఎల్లుండి రొయ్యలు.
ఇన్ని రోజులు అంతే ఇక రోజు తింటట్టున్నావుగా.
నెల రోజులు మొత్తం ఈ రోజు తీసేసి అదే వారం రోజుల్లో.